శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. గృహస్థ జీవితంలో భర్తతో కలిసి సంభోగాన్ని చెయ్యడం వలన భక్తి పైన దాని ప్రభావం ఏవైనా పడుతుందా లేదా? చాలా మంది ఈ విషయం గురించి చాలా ఆలోచనలు చేస్తూ ఉంటారు, చాలా సతమతమైపోతూ ఉంటారు. ఈరోజు మనము ఈ వీడియోలో ఒక కథ ద్వారా మీ అందరి మనసులో ఉన్న ప్రశ్నలకు కూడా సమాధానాలను చెప్పే ప్రయత్నాలను చేద్దాము. ప్రేమానంద్ అనే పేరు కలిగిన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు రాధాకృష్ణులకు పరమ భక్తుడు. ఆ బ్రాహ్మణుడు దారి తప్పిపోయిన వారిని సరి అయిన దారిలోనికి తెచ్చేవాడు. అంటే చెడు మార్గంలోనికి వెళ్లేవారిని మంచి మార్గంలోనికి తీసుకుని వస్తూ అన్ని మంచి పనులనే చేస్తూ ఉండేవాడు. ప్రతి జీవి పైన కూడా దయ చూపించడము, వాటిని ప్రేమగా చూసుకోవడము, మంచి మంచి విషయాల గురించి ప్రవచనాలను చెప్తూ ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడు మహాజ్ఞాని అయిన కారణంగా తనకు వేదాల గురించి చాలా జ్ఞానం ఉంది. తను జనాలను భగవంతుడి భక్తిలో లీనమై ఉండే విధంగా ప్రేరేపిస్తూ ఉండేవాడు. ఒకసారి ఉదయాన్నే ఒక స్త్రీ రామానంద దగ్గరకు వచ్చింది. ఆమె చెప్పింది, స్వామి, నా మనసు భగవంతుడి భక్తిపై లీనమై ఉంటుంది, కానీ నా భర్త మనసు మాత్రము భగవంతుడి భక్తిపై లీనమవ్వడం లేదు. నా భర్త నా దగ్గరకు వచ్చి నాతో ప్రేమ సంబంధాలను కోరుకుంటున్నాడు, కానీ నా మనసు కామ వాసనల నుండి బయటకు రావాలి అని కోరుకుంటుంది. నా మనసు భగవంతుడి భక్తిపైనే ఉంటుంది, కానీ నా భర్త మనసు మాత్రము భగవంతుడిపై ఉండడం లేదు. నేను బ్రహ్మచారినిగా ఉండాలి అని అనుకుంటున్నాను, కానీ నా భర్త బ్రహ్మచారిగా ఉండడం లేదు. స్వామి, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? నా భర్త కామభావనతో నా దగ్గరకు వచ్చినప్పుడు నా మనసు చాలా అసంతుష్టిగా ఉంటుంది. నా మనసు అంగీకరించడం లేదు. ఎక్కడ నా మనసులో ఉన్న కృష్ణుడు బయటకు వెళ్ళిపోతాడేమోనని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పింది. ఎప్పుడైతే భర్త సంభోగం కోసము భార్య దగ్గరకు వస్తాడో అప్పుడు భార్యకు ఆ జీవితం అస్సలు నచ్చడం లేదు. ఎందుకంటే భార్య లోపల భగవంతుడిపై భక్తి భావనలు మేల్కొన్నాయి, భగవంతుడిపై ప్రేమ మేల్కొన్నది. ఈ ప్రశ్న మీలో చాలా మందికి ఉండే ఉంటుంది కదా. చాలా మంది పురుషులకు కూడా ఈ సందేహం ఉంటుంది, చాలా మంది స్త్రీలకు కూడా ఈ సందేహం ఉంటుంది. ఈ సవాలు ఎటువంటిది అంటే ఎవరినైనా అడగడానికి కూడా సంకోచించవలసి వస్తుంది. ప్రేమానందుడు ఆ స్త్రీ చెప్పిన మాటలు అన్నీ విన్న తర్వాత నువ్వు భగవంతుడి యొక్క భక్తిలో లీనమై ఉండడము ఇది చాలా మంచి విషయము. నీ హృదయంలో శ్రీకృష్ణ భగవానుడు విరాజిల్లుతూ ఉన్నాడు. స్వయంగా నారాయణుడి యొక్క భక్తి విరాజిల్లుతూ ఉంది. దాని అర్థం ఏమిటి అంటే పగలు రాత్రి నీ మనసు ఎప్పుడూ కూడా భగవంతుడిపైనే ఉంటుంది. ఇది చాలా మంచి విషయము. కానీ నీ భర్త ఇంకా కామవాసనలోనే ఉన్నాడు. నువ్వు నీ భర్తను అంగీకరించకపోయినట్లయితే, నీ దగ్గరకు రావద్దు అని చెప్పినట్లయితే నీ భర్త పరాయి స్త్రీల వద్దకు వెళతాడు. ఎందుకంటే కామవాసనలో ఉన్న వ్యక్తికి అర్థం చేసుకునే శక్తి అన్నది తక్కువగా ఉంటుంది. నీ భర్త వేశ్యల దగ్గరకు వెళతాడు. ప్రేమానంద మహర్షి చెప్తున్నాడు, ఎవరైతే స్త్రీలు భర్తలను దూరంగా ఉంచుతారో ఆ భర్తలు వేశ్యలకు వశ్యులవుతారు. నీ మనసు భగవంతుడి భక్తిపై లగ్నమైంది, కానీ నీ భర్త లోపల మాత్రము ఇంకా కామవాసనే ఉంది. అతను భార్య దగ్గరికే కదా వస్తాడు. నువ్వే తనను కాదంటే నీ భర్త వేశ్యలకే వశ్యుడవుతాడు. ప్రేమానంద మహర్షి చెప్తున్నాడు, నీ భర్త చరిత్రహీనుడు అవుతాడు. అందువలన నీ ధర్మం ఏమిటి అంటే నీ భర్త మనసులో ఉన్న కామ వాంఛలను శాంతింప చెయ్యాలి. నీ భర్త పరాయి స్త్రీల మోజులోనికి వెళ్ళిపోయినట్లయితే నీ సంసారం మొత్తము కూడా నాశనమవుతుంది. నువ్వు ఎటువంటి చింతను కూడా పెట్టుకోవద్దు. నువ్వు నీ భర్తతో సంతోషంగా ఉన్నట్లయితే భగవంతుడు నీ నుండి దూరంగా ఎక్కడికి వెళ్ళిపోడు, నీ మనసులోనే ఉంటాడు. నీకు ఈ విషయం పూర్తిగా అర్థమయ్యే విధంగా తెలియడం కోసము నేను నీకు ఒక చిన్న కథను చెప్తాను. అప్పుడు ప్రేమానంద్ కథను చెప్తూ ఉన్నాడు. మీరాబాయి కథను ప్రేమానంద్ చెప్తూ ఉన్నాడు. మీరాబాయి శ్రీకృష్ణుడుకు పరమ భక్తురాలు. మీరాకి చిన్నతనంలోనే వివాహము కృష్ణుడితో జరిగిపోయింది. ఎందుకంటే మీరాబాయి చిన్నప్పుడే కృష్ణుణ్ణి తన ప్రియుడిగా అనుకుంది. తన తల్లిదండ్రులతో చెప్పింది, నా భర్త గిరిధరుడు గోపాలుడే అని. అయినప్పటికీ కూడా ఆమె తల్లిదండ్రులు బలవంతంగా భోజరాజుతో తనకి వివాహాన్ని జరిపించారు. మొదటి రాత్రి జరిగే సమయం వచ్చింది. మీరాబాయిని ఒక మంచం మీద కూర్చోపెట్టారు. ఒక గదిలో కేవలము దీపపు ప్రకాశం మాత్రమే ఉంది. మీరాబాయిని కలవడానికి భోజరాజు వచ్చాడు. మీరాబాయి తన పైటను తీస్తూ చెప్పింది, ప్రపంచమంతా కూడా చెప్తోంది మీరు నా భర్త అని, కానీ నా అంతరాత్మ చెప్తోంది నా భర్త శ్రీకృష్ణుడే అని. నా మనసు పైన నా ప్రాణాలపైన శ్రీకృష్ణుడికి మాత్రమే అధికారం ఉంది. కానీ మీరు ప్రపంచం దృష్టిలో నా భర్త అయ్యారు. ప్రపంచమంతా కూడా ఇదే నమ్ముతోంది మీరు నా భర్త అని, కానీ శ్రీకృష్ణుడే నా భర్త. మీరు నన్ను మీ భార్యగా అనుకుంటూ ఉన్నట్లయితే మీ ఎదురుగా నా శరీరం ఉంది. మీకు నా శరీరంపై ఆకలిగా ఉన్నట్లయితే నా శరీరం ద్వారా మీ ఆకలిని తీర్చుకోవచ్చు, నేను కాదు అనను. మీరు నా శరీరం ద్వారా మీ ఆకలిని తీర్చుకోండి, కానీ నా మనస్సులోనూ నా ప్రాణం పైన వీటిపైన సర్వ హక్కులు కూడా ఆ గోపాలుడికే ఉన్నాయి.
భోగరాజు ఆగలేదు. తను మీరాబాయితో సంబంధాన్ని పెట్టుకున్నాడు. కానీ శ్రీకృష్ణుడు మీరాబాయి మనసులో నుండి ఎక్కడికి వెళ్ళిపోలేదు, మీరాబాయి మనసులోనే ఉన్నాడు. ప్రేమానంద్ చెప్తూ ఉన్నాడు, ఈ విషయం వల్ల నీకు ఏమర్థమవుతోంది? నీ భర్త కాముకుడు అయినట్లయితే నీ ధర్మం ఏమిటి అంటే భర్తను కూడా మెల్లిమెల్లిగా భక్తి మార్గంలోనికి తీసుకుని రావాలి, సత్సంగాలకు తీసుకుని వెళ్ళాలి, మెల్లిమెల్లిగా వారి మనసును మార్చాలి, వారికి తోడుగా ఉంటూనే వారిని మార్చుకోవాలి. నువ్వు నేను భక్తిలో ఉన్నాను, నా భర్త ఇలా ప్రవర్తిస్తున్నాడు అని అస్సలు ఆలోచించకూడదు. అది చాలా తప్పు. నీ ధర్మం ఏమిటి అంటే నువ్వు నీ భర్తను సంతోషంగానూ ప్రసన్నంగానూ ఉంచు. మెల్లిమెల్లిగా నీ భర్తను భక్తి మార్గంలోనికి తీసుకుని వచ్చి చూడు, అతని మనసు మారుతుంది. సత్సంగాల వలన నీ భర్త యొక్క మనసు అన్నది ఖచ్చితంగా మారుతుంది. సత్సంగాలకు భర్తను వదిలి వెళ్ళిపోతుంది అనే మాట వలన స్త్రీలకు మంచి జరగదు. నీ ధర్మం ఏమిటి అంటే నీ హృదయం శుద్ధి జరిగిపోయినట్లయితే నువ్వు నీ కుటుంబాన్ని, నీ భర్త, నీ పిల్లలు అందరినీ కూడా నువ్వు శుద్ధి చేయవలసిన బాధ్యత నీ మీదే ఉంది. భక్తి ప్రభావంతోనూ నీ జపము నీ తపము ప్రభావంతో నువ్వు కేవలము భక్తిలోనే లీనమైపోయి ఉండిపోయినట్లయితే, భక్తి భావన కోసము ఇంట్లో నుండి పారిపోయినట్లయితే, ఎక్కడికైనా వెళ్ళి భక్తిలోనే ఉందాము అని అనుకున్నట్లయితే గనక నీ భర్త పిల్లలను వదిలేసి వెళ్ళిపోవడము అది నీ ధర్మం కాదు. ధర్మం ఏమిటి అంటే భర్త పిల్లలతో కలిసి ఉండి ఏదైతే ప్రేమ భగవంతుడిపై నీకు కలిగిందో అదే ప్రేమను పిల్లలపైన భర్తపైన చూపించి నీ కుటుంబ కళ్యాణం కోసమే నువ్వు పాటుపడాలి. అదే భార్యాభర్తల యొక్క బాధ్యత. భార్యాభర్తలు ఎప్పుడూ కూడా ఒకరిపై ఒకరు అధికారాన్ని చూపించకూడదు. గృహస్థ జీవితంలో భార్యను మోహినిగా చెప్పారు. ఒక స్త్రీ ఒక పురుషుణ్ణి ఆకర్షించడంలో అన్నింటికంటే పెద్ద యంత్రము శృంగారమే అవుతుంది. స్త్రీలకు శృంగారం ఎందుకు ఇవ్వబ ఇవ్వబడింది అంటే ఆ శృంగారంతోనే పురుషులను అంటే తమ భర్తలను ఆకర్షించాలి. నీ భర్త పరాయి స్త్రీలకు ఆకర్షితుడు అవుతున్నాడు అంటే నువ్వు నీ భర్తతో సరిగ్గా శృంగారం చెయ్యడం లేదు అని ప్రేమానంద మహర్షి ఈ విషయాలు అన్నీ కూడా ఆ స్త్రీకి వివరంగా చెప్పాడు. శృంగారానికి కూడా ఒక సమయం ఉంటుంది. నీ పిల్లలు చిన్నవారిగా ఉన్నప్పుడు నువ్వు శృంగారాన్ని చేయవచ్చు. ఎప్పుడైతే నీ భర్త చెప్పులు నీ పిల్లవాడికి సరిపోతాయో, నీ చెప్పులు నీ కూతురు పాదాలకు సరిపోతాయో అప్పుడు మీరు భోగిలాగానే జీవించాలి. మీరిద్దరూ కూడా భార్యాభర్తలు ఇద్దరూ కూడా మిమ్మల్ని నియంత్రించుకోవాలి. కేవలము ఆనందాల కోసమే వివాహాన్ని చేసుకోలేదు కదా. ఆనందాలను నియంత్రించుకుంటూ కుటుంబ బాధ్యతలను బాధ్యతాయుతంగా చూసుకుంటూ నీ భర్తను, నీ కుటుంబాన్ని కూడా భక్తి మార్గంలోనికి తీసుకుని రావాల్సిన బాధ్యత నీ మీదే ఉంది. కానీ నేడు దానికి విరుద్ధంగా మనసు చాంచల్యము అనేది పెరిగిపోతూ ఉంది. వీటన్నింటినీ కూడా ఆపడానికి సత్సంగమే ఏకైక సాధనము. ఇది స్త్రీ మరియు పురుషుడు ఇద్దరూ కూడా వినవలసి ఉంటుంది. ఎందుకంటే ఒక సైకిల్ నడవాలి అంటే రెండు చక్రాల అవసరం కూడా ఉంది కదా. అదేవిధంగా కుటుంబాన్ని నడపడం కోసము భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి పాటుపడాలి. ఇద్దరు అభిప్రాయాలు కూడా ఒకే విధంగా ఉండాలి. భార్య ఆలోచన ఒక విధంగా ఉండి భర్త ఆలోచన వేరే విధంగా ఉన్నప్పుడు వారిద్దరి మధ్యన భేదాభిప్రాయాలు వస్తాయి, గొడవలు మొదలవుతాయి. అందువలన భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకే మాట మీద ఉండి కుటుంబాన్ని నడిపిస్తూ ఉన్నట్లయితే ఆ కుటుంబము ఉన్నత స్థానాలకు చేరుకుంటుంది. భార్య ఎప్పుడూ కూడా తన కుటుంబాన్ని రక్షించుకుంటూనే భక్తి మార్గంలోనికి వెళ్ళాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.